Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియా ఎంప్లాయిమెంట్ రిపోర్ట్ twenty twenty four గురించి ఒకసారి. ఇండియా ఎంప్లాయిమెంట్ రిపోర్ట్ twenty twenty four New Delhi కేంద్రంగా పనిచేసే మానవ అభివృద్ధి సంస్థ, జెనీవా కేంద్రంగా పనిచేసే అంతర్జాతీయ కార్మిక సంస్థ సంయుక్తంగా ఇండియా ఎంప్లాయ్మెంట్ నివేదిక రెండు వేల ఇరవై నాలుగును విడుదల చేశాయి. భారత శ్రామిక శక్తి పదిహేను సంవత్సరాలు ఆపై వయస్సుండి ఉపాధి కోసం ఎదురుచూస్తున్న వారు ఉపాధి పొందుతున్న వారి మొత్తాన్ని శ్రామిక శక్తిగా పరిగణిస్తారు. పదిహేను సంవత్సరాలు ఆపై వయస్సుండి ఉపాధి కోసం ఎదురుచూస్తున్న వారు ఉపాధి పొందుతున్న వారి మొత్తాన్ని లేబర్ ఫోర్స్ లేదా శ్రామిక శక్తిగా పరిగణిస్తారు. శ్రామిక శక్తి రేటు మొత్తం జనాభాలో శ్రామిక శక్తి శాతాన్ని శ్రామిక శక్తి రేటు అంటారు. ఈ నివేదిక ప్రకారం భారతదేశ శ్రామిక శక్తి రేటు రెండు వేల ఇరవై రెండులో యాభై ఐదు పాయింట్ రెండు శాతంగా ఉంది. భారతదేశంలో శ్రామిక శక్తి రేటు రెండు వేల ఇరవై రెండులో యాభై ఐదు పాయింట్ రెండు శాతంగా ఉంది. అయితే ప్రపంచ సగటు శ్రామిక శక్తి రేటు యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ప్రపంచ శ్రామిక శక్తి రేటు యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. అనగా ప్రపంచ సగటు శ్రామిక శక్తి రేటు కంటే మన దేశ శ్రామిక శక్తి రేటు తక్కువగా ఉంది. అంతేకాకుండా కొంతకాలంగా భారత శ్రామిక శక్తి రేటు తగ్గుతూ ఉండడం గమనార్హం. రెండు వేల సంవత్సరంలో అరవై ఒకటి పాయింట్ ఆరు శాతం కాగా రెండు వేల పంతొమ్మిది నాటికి యాభై పాయింట్ రెండు శాతానికి చేరింది. అయితే రెండు వేల ఇరవై రెండు నాటికి తిరిగి యాభై ఐదు పాయింట్ రెండు శాతానికి పెరిగింది. నిరపేక్షికంగా భారత శ్రామిక శక్తి రెండు వేల సంవత్సరంలో ముప్పై తొమ్మిది పాయింట్ అరవై మూడు కోట్లు ఉండగా రెండు వేల పంతొమ్మిది నాటికి నలభై తొమ్మిది పాయింట్ యాభై ఐదు కోట్లకు పెరిగింది. అంటే దాదాపు పది కోట్లు పెరిగిందని చెప్పవచ్చు. ఇక రెండు వేల ఇరవై రెండులో భారత శ్రామిక శక్తి యాభై ఆరు పాయింట్ డెబ్బై నాలుగు కోట్లుగా ఉంది. ఇక కార్మిక శక్తి ఏదేని ఆర్థిక కార్యక్రమంలో ఉపాధి పొందుతున్న వారిని కార్మిక శక్తి అంటారు. మొత్తం జనాభాలో కార్మిక శక్తి శాతాన్ని కార్మిక శక్తి నిష్పత్తిగా పిలుస్తారు. ఈ నివేదిక ప్రకారం భారత కార్మిక శక్తి నిష్పత్తిలో రెండు వేల ఇరవై రెండులో యాభై తొమ్మిది పాయింట్ రెండు రెండు వేల ఇరవై రెండులో యాభై రెండు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. అయితే ఇది రెండు వేల సంవత్సరంలో అరవై పాయింట్ రెండు శాతంగా ఉండి రెండు వేల పంతొమ్మిది నాటికి నలభై ఏడు పాయింట్ మూడు శాతానికి తగ్గింది. నిరపేక్షికంగా భారత శ్రామిక శక్తి రెండు వేల సంవత్సరంలో ముప్పై ఎనిమిది పాయింట్ డెబ్బై ఒక్క కోట్లు కాగా రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఆరు పాయింట్ అరవై ఐదు కోట్లు.
ఇక రెండు వేల ఇరవై రెండులో యాభై నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్లు. నిరుద్యోగం రేటు నిరుద్యోగం రేటు మొత్తం శ్రామిక శక్తిలో నిరుద్యోగుల శాతాన్ని నిరుద్యోగ రేటు అంటారు. సాధారణ స్థితి నిరుద్యోగం సాధారణ స్థితి నిరుద్యోగం ఒకసారి చూస్తే ఒక సంవత్సర కాలంలో అనగా మూడు వందల రోజు అనగా మూడు వందల అరవై ఐదు రోజులలో ఎక్కువ కాలం ఉపాధి దొరకని వారిని సాధారణ స్థితి నిరుద్యోగులు అంటారు. ఈ నివేదిక ప్రకారం భారతదేశ సాధారణ స్థితి నిరుద్యోగం రేటు రెండు వేల సంవత్సరంలో రెండు పాయింట్ మూడు శాతం ఉండగా రెండు వేల పంతొమ్మిది నాటికి ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. అయితే రెండు వేల ఇరవై రెండు నాటికి అది నాలుగు పాయింట్ ఒక శాతానికి తగ్గిందని చెప్పవచ్చు. మొత్తం మీద శ్రామిక శక్తి రేటు, కార్మిక శక్తి రేటు రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల మధ్య తగ్గగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండుల మధ్య పెరిగాయి. ఇక నిరుద్యోగం రేటు రెండు వేల నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల మధ్య పెరగగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు మధ్య తగ్గింది. రెండు వేల పన్నెండు పంతొమ్మిది సంవత్సరాల మధ్య శ్రామిక శక్తి పెరిగిన స్థాయిలో ఆర్థిక వ్యవస్థలో ఉపాధి అవకాశాలు విస్తరించకపోవడం వల్ల నిరుద్యోగం రేటు పెరిగింది అని ఈ నివేదిక వెల్లడించింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు సంవత్సరాల మధ్య నిరుద్యోగం రేటు కొంత తగ్గినప్పటికీ ప్రపంచ ఆర్థిక మందగమనం దృష్ట్యా ఉద్యోగాల నాణ్యత, తక్కువ ప్రతిఫలంతో కూడిన ఉద్యోగత అని ఈ నివేదిక వెల్లడించింది. పురుషుల స్త్రీల ఉద్యోగితా స్థితి పురుషుల స్త్రీల ఉద్యోగితా స్థితి రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో పురుషుల శ్రామిక శక్తి రేటు డెబ్బై ఏడు పాయింట్ రెండు శాతం ఉండగా స్త్రీల శ్రామిక శక్తి రేటు ముప్పై రెండు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ముప్పై రెండు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ప్రపంచ సగటు మహిళా శ్రామిక శక్తి రేటు నలభై ఏడు పాయింట్ మూడు శాతం కాగా దక్షిణాసియా సగటు మహిళా శ్రామిక శక్తి రేటు ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. రెండు వేల సంవత్సరంలో పురుషుల శ్రామిక శక్తి రేటు ఎనభై మూడు పాయింట్ ఆరు శాతం ఉండగా స్త్రీల శ్రామిక శక్తి రేటు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో పురుషుల శ్రామిక శక్తి రేటు డెబ్బై ఐదు పాయింట్ ఐదు శాతం ఉండగా స్త్రీల శ్రామిక శక్తి రేటు ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతంగా ఉంది. కార్మిక శక్తి నిరుద్యోగం రేట్లలో కూడా ఇదే ధోరణి కనిపిస్తుంది. ఇక గ్రామీణ పట్టణ ఉద్యోగాత స్థితి గ్రామీణ పట్టణ ఉద్యోగిత స్థితిని ఒకసారి చూద్దాం. మొత్తం మీద పురుషులు స్త్రీల విషయాల్లోనూ గ్రామాలు పట్టణాల్లో కూడా రెండు వేలు రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల మధ్య శ్రామిక శక్తి రేటు, కార్మిక శక్తి రేటు శాతం తగ్గగా నిరుద్యోగ రేటు పెరిగింది అని చెప్పవచ్చు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల మధ్య శ్రామిక శక్తి రేటు, కార్మిక శక్తి రేటు శాతం పెరగ్గా నిరుద్యోగం రేటు తగ్గింది అని ఈ నివేదిక వెల్లడించింది. ఇది friends India employment report twenty twenty four గురించి కొంత సమాచారం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు పరిచయం చేస్తారని ఆశిస్తూ thank you very much friends.